ఈరోజు మరి సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 18వ వచనంలో, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగూ మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. ఆమేన్. భక్తుడైన దావీదు తన జీవితంలో ఒక చక్కని ప్రార్థన చేయటం ప్రారంభించాడు. తన గురించి, రెండవది తన యొక్క రాజ్యాన్ని గూర్చి, తన కుటుంబాన్ని గూర్చి, ఇశ్రాయేలును ప్రజల గురించి తాను కలిగి ఉన్న ఒక గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. ఒకటి. రెండవది తన కుటుంబం పట్ల దేవుని సంకల్పాన్ని వ్యక్తపరిచాడు. ఆమేన్. దేవుని సందులో తాను తన యొక్క ప్రజల పట్ల, లేక తన కుటుంబం పట్ల, తన రాజ్య సింహాసనం పట్ల, ఇజ్రాయేలైన దేవుని ప్రజల పట్ల దేవుని సందులో తాను చేసిన కొన్ని ప్రార్థన అంశాలను జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా ఇప్పుడు నేను కొన్ని వచనాలు చదువుతున్నా. ఇశ్రాయేలును పేరు గల జనులై ఉండునట్లుగా నీవు వారిని నిర్ధారణ చేసితివి. ఆమేన్. దేవుని సందులో ఆయన దేవుని సందులో ప్రార్థిస్తున్న మాట ఏంటంటే, ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలను నీవు నిర్ధారణ చేశావు. దేవుడు తన ప్రజలు, తన జనాంగము అని దేవుని యొక్క ఏర్పాటును, దైవ చిత్తాన్ని, దైవ నిర్ణయాన్ని భక్తుడు ఈ విధంగా చెబుతూ, ప్రభువా నీ ప్రజలను నిర్ధారణ చేశావు నాయన, నీకు స్తోత్రాలని చెప్పాడు. నిజమే, మన జీవితంలో దేవుని చేత ప్రత్యేకించబడి నిర్ధారణ చేయబడిన విధానము దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. రెండవ మాట చెప్తున్నాడు, సరే అనగా నిలుచు నీ యెహోవా నీవు సెలవిచ్చిన మాట అంతటికి నిలుచున్నట్లు దృఢపరచు అని ప్రార్థన చేశాడు. ఒకటేమో నువ్వు నిర్ధారణ చేశావు దేవా, నీకు స్తోత్రాలని చెప్తున్నాడు. రెండవది దృఢపరిచావు ప్రభువా, నీకు స్తోత్రాలని చెప్తున్నాడు. నిజమే, దేవుని సందులో తాను చేసే ప్రార్థన, తన జీవితంలో తన కుటుంబం పట్ల దేవుని కార్యాలను గూర్చి ఆయన అంటున్నాడు, ఒకటేమో నిర్ధారణ చేశావు, రెండవది దృఢపరచు నాయనా. ఆ నిర్ధారణ ఏదైతే చేశావో అదేమవ్వాలి? నిర్ధారణ చేసింది దృఢపరచబడాలి, అది బలంగా ఉండాలి. మూడో మాట చెప్తాడు, నీ సన్నిధిని స్థిరపరునట్లు నువ్వు సెలవీయ్యా అని ప్రార్థిస్తున్నాడు. ఒకటి, నువ్వు నిర్ధారణ చేశావు, నిర్ధారణ చేయి నాయన. రెండవ మాట, దాన్ని దృఢపరచు, దృఢంగా ఉండాలి. మూడవది, అది స్థిరపడాలి. ఆమేన్. దేవుని బిడ్డలు కూర్చి ఆయన కలిగి ఉన్న ఆశ, తన కుటుంబాన్ని గూర్చిన ఆశ, తన ప్రజల గూర్చిన ఆశ, ఒకటి దేవుడు నిర్ధారణ చేసిన ప్రజలుగాను, రెండవది దృఢపరచబడిన ప్రజలుగాను, కుటుంబముగాను, అలాగే స్థిరపడాలి, బలపడాలి. అది దేవుని ఉద్దేశం. దేవుని యొక్క ఉద్దేశాన్ని దావీదు అంటున్నాడు, ప్రభువా మా కుటుంబాలను స్థిరపరచు నాయన, మా బిడ్డలను స్థిరపరచు నాయన, మా ఇజ్రాయెల్ దేశ ప్రజలు వారు స్థిరపడాలి ప్రభువా అని దేవుని సందులో ప్రార్థించాడు. అలాగే దేవుని సందులో ప్రార్థన చేస్తూ, నా ప్రభువా మేలు దయచేయుదునని నువ్వు సెలవిచ్చావు. ఆమేన్. దేవా, నువ్వు మేలు చేస్తానని చెప్పిన దేవుడవు కనుక మా కుటుంబాలకు నువ్వు మేలు చేయాలి, మేలు జరగాలి, మేలుగా ఉండాలి అని తన కుటుంబము కోసం, ఇశ్రాయేలు ప్రజలందరి కొరకు దేవుని సందులో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆమేన్. అయితే ఇంకొక మాట చూస్తే ఆయన చివర్లు అంటాడు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ఆమేన్. ఆయన అంటున్నాడు, నా కుటుంబము ఆశీర్వదించు ప్రభువా, అది ఎప్పుడూ ఆశీర్వాదంగా ఉండాలి, ఎప్పుడూ నా కుటుంబాలు, మా కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆమేన్. అంటే దేవుని సందులో తాను చేసిన ఆశ, ఆలోచన, ఆరాటం ఏమిటంటే, దేవా నన్ను నిర్ధారణ చేయి, నా కుటుంబాన్ని నిర్ధారణ చేయి. రెండవది దృఢపరచు, దాన్ని స్థిరపరచు. మూడవదిగా స్థిరపరచు. నాలుగవదిగా మేలు చేస్తానన్నావు నాయన, ఆ మేలు ఎప్పుడూ మా మీద ఉండాలి, ఆ మేలు ఎప్పుడూ మా జీవితంలో జరగాలి. ఐదవదిగా నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము ఆశీర్వాదంగా ఉండాలి, ఇశ్రాయేల్ జనాంగము కూడా ఆశీర్వదించబడాలి. ఆమేన్. దేవుని బిడ్డలుగా మనం కూడా ఈ ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ సన్నిధిలో నన్ను, నాకు, నా కుటుంబానికి నీవు సన్నిధిలో ఉండే భాగ్యము నిర్ధారణ చేయండి, దాన్ని దృఢపరచండి. మూడవదిగా దాన్ని స్థిరపరచండి. నాలుగవదిగా నీ మేలుతో నింపండి. ఐదవదిగా నన్ను మీరు ఆశీర్వదించండి. ఆమేన్. ఎందుకంటే దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ అది ఆశీర్వాదమే. కనుక అలాంటి ఆశీర్వాదాలు, దీవెనలు దేవుడు మనం పొందాలి అంటే తప్పనిసరిగా దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలుగా మనము ప్రార్థించాలి.
రెండవది, దేవుడు చెయ్యబోవు తన మహిమ కృప మన మీద పొందినట్లు మనము దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, దేవుని వాగ్దానాల కొరకు ఎదురు చూడాలి. ఆమేన్. అలాగే దావీదు తన జీవితంలో తన కొరకే కాదు, తన కుటుంబము కోసమే కాదు, ఇశ్రాయేలు జనాంగం అంతటి విషయంలో ఒక చక్కని ప్రార్థన పరుడుగా మనకు దావీదు కనపడుతున్నాడు. అలాగే మన ప్రార్థనలు కూడా ఈ విధంగా ప్రార్థన చేయటం అది మనకు క్షేమము. కనుక ఆయన ప్రార్థనలో ఉన్న అంశాల్లో ఒకటి నన్ను నిర్ధారణ, అందరూ చెప్దాం. ఒకటి నిర్ధారణ చేయి ప్రభువా, రెండవది దృఢపరచు ప్రభువా, మూడవది స్థిరపరచు ప్రభువా, నాలుగవది మేలుతో నింపు నాయన, నాలుగవది ఆశీర్వదించు నాయన. ఆమేన్. ఈ 5 ఆశీర్వాదాలు దేవుడు మనకు దయచేయునుగాక, దేవుడు మనల్ని స్థిరపరచునుగాక, దేవుడు తన వాగ్దానాలు నెరవేర్చునుగాక, మనల్ని మన కుటుంబాలు దీవించబడును గాక. ఆమేన్.